ఉంటాను. అపర్ణ అత్తయ్యకి ఏదైనా జరిగితే రాజ్ కావ్యని జన్మలో క్షమించడు. కాబట్టి మనం చాలా పగడ్బందీగా ప్లాన్ చేయాలి అని అంటూ ఉంటే ఎలా ప్లాన్ చేద్దాము, ఏం చేద్దాము, మనం కూడా ఇంట్లో ఉండం కదా అని అంటూ ఉంటుంది రుద్రాణి. అప్పుడే ఇక రాహుల్ అయితే నువ్వు వాళ్లతో వెళ్ళిపోతావు మమ్మీ, నేను మాత్రం తర్వాత వస్తానని వాళ్లతో చెప్పి నేను మాత్రం ఇంట్లోనే ఉంటాను, అప్పుడు నేను అనుకున్నది చేస్తాను అని అంటూ ఉంటాడు రాహుల్ అయితే. సరే రాహుల్, రిస్క్ చేసి నువ్వు కావ్యతో పెట్టుకుంటున్నావు, అది జగల్ కిలాడి, దాంతో సామాన్యం కాదు, ఆచిచూచి ముందుకు అడుగు వేయాలి. ఏమాత్రం తేడా వచ్చినా ఎప్పుడు మనకి సపోర్టుగా ఉండి మనం ఎన్ని తప్పులు చేసినా కూడా ఇంట్లో ఉండనిచ్చే రాజ్ మెడబట్టుకొని మన ఇద్దరిని బయటికి గెంటేయడమే కాకుండా మనలిద్దరినీ కూడా అరెస్ట్ చేయిస్తాడు, గుర్తుపెట్టుకో అని రుద్రాణి అంటూ ఉంటుంది. ఉదయం అవుతుంది. అందరూ కూడా ఇక గుడికైతే బయలుదేరిపోతారు. అలా గుడికి బయలుదేరేటప్పుడు ఇక స్వప్న అయితే అదేంటి నీ కొడుకు రావటం లేదా అని రుద్రాణిని అడుగుతూ ఉంటుంది. వాడికేదో పనుందట, తరువాత వస్తాను అని ఇప్పుడే బయటికి వెళ్ళిపోయాడు అని అంటూ ఉంటుంది రుద్రాణి అయితే. అప్పుడే ఇక అందరూ గుడికి బయలుదేరుతారు. అపర్ణ కావ్య ఇద్దరే మాత్రమే ఇంట్లో ఉంటారు. ఇక కావ్యతో అపర్ణ చాలాసేపు కబుర్లు చెప్తూ ఉంటుంది. రాజు చిన్నప్పుడు విషయాలు అవి ఇవి చెప్తూ ఉండగా ఇంతలో ఇక తనకి ఫుడ్ అలాగే జ్యూస్ ఇచ్చే టైం అన్నీ కూడా అయిపోతాయి. ఫుడ్ పెట్టేస్తుంది, ట్యాబ్లెట్లు ఇస్తుంది. కొంచెం సేపటికి జ్యూస్ తాగడానికి సిద్ధమవుతుంది. అలా జ్యూస్ తాగేటప్పుడే అప్పుడే ఇక రాహుల్ అయితే గదిలోకి నుంచి బయటికి వస్తాడు. కావ్యకి తెలియకుండా తను వంటగదిలోకి దూరుతాడు. వంటగదిలోకి దూరి అపర్ణ కోసం చేసిన జ్యూసులో తను విషాన్ని కలిపేస్తాడు. ఇక పాయిజన్ని కలిపేసి ఏమీ తెలియనట్టు తను ఇక బయటికైతే వచ్చేస్తాడు. అలా బయటికి వచ్చిన తర్వాత ఈ రోజుతో ఈ కావ్య పని అయిపోయింది, ఈ కావ్యని రాజ్ ఇంట్లో కూడా ఉండనివ్వడు అని అనుకుంటూ ఉంటాడు రాహుల్ అయితే. తరువాత కావ్య సరాసరి ఆ జ్యూస్ని తీసుకువెళ్ళి అపర్ణకైతే ఇచ్చేస్తుంది. ఇక అపర్ణకి ఇచ్చేసి అత్తయ్య తాగండి అని అంటూ జ్యూస్ ఇవ్వంగానే ఆ జ్యూస్ తాగిన వెంటనే అపర్ణకైతే శ్వాస ఆడదు. అప్పుడే ఇక భయపడి ఇక రాజుకి కాల్ చేస్తుంది. కావ్య అయితే రాజుకి కాల్ చేసి అపర్ణని హాస్పిటల్కి తీసుకువెళ్తుంది. అపర్ణని హాస్పిటల్కి తీసుకువెళ్ళిన తర్వాత తను ప్రాణాపాయ స్థితిలో ఉందని, తను తాగిన జ్యూసులో ఎవరో విషం కలిపారని డాక్టర్లు అయితే చెప్తారు. అది విని ఒక్కసారి కావ్య అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక కావ్య షాక్ అయిపోతూ అసలు ఇదంతా ఎలా జరిగిందో అర్థం కావడం లేదు, అసలు జ్యూసులో విషం కలపడం ఏంటి అని అంటూ కావ్య అయితే ఆలోచిస్తూ ఉంటే అప్పుడే రాజైతే కావ్యని కొట్టబోతుంటాడు. కావ్యని కొట్టబోతుండగా ముందు వెనక ఆలోచించకుండా ఏం జరిగిందో తెలుసుకోకుండా నువ్వు తన మీద చెయ్యి చేసుకోవడం మంచిది కాదు అని సుభాష్ అంటూ ఉంటే, ఇంకా ఎందుకన్నయ్యా కోడల్ని వెనకేసుకొస్తున్నావు? వదిన బాధ్యతని ఈ రాజు వాడికి దానికి అప్పజెప్పాడు, కానీ ఇదేం చేసింది? ఇలా వదిన్ని ప్రాణాపాయ స్థితికి తీసుకువచ్చింది. పాపం రాజ్ ఇప్పుడు తల్లి లేని బిడ్డ అయిపోతాడు అని అంటూ ఉంటుంది రుద్రాణి. ఇక రుద్రాణి అలా రాజుని రెచ్చగొడుతూ ఉండగా భలే చెప్పారు అత్తయ్య అని అంటూ స్వప్న క్లాప్స్ కొట్టుకుంటూ అక్కడికి వస్తుంది. రాజ్, నీకు నీతి కబుర్లు చెప్పేదే నీ తల్లిని చంపాలని చూసింది. ఇది వీళ్ళ కొడుకు మొత్తానికి ప్రాణాలు తీయడానికి కూడా ఇప్పుడు వెనకాడడం లేదు. మొన్నటి వరకు ఆస్తి కోసం ఏదైనా పని చేస్తారు అని అనుకున్నాను, కానీ ఇంతకి దిగజారిపోతారని అస్సలు ఊహించుకోలేదు అని అంటూ ఉంటుంది స్వప్న. అయితే అప్పుడే రుద్రాని రాహుల్ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడావంటే పళ్ళు రాలగొడతాము అని అంటూ ఉంటే, పిచ్చి పిచ్చి మాటలు కాదు, సాక్ష్యాలే తీసుకొచ్చాను. రాజ్, ఈ వీడియో చూడు, ఇది నేను నా సెల్ ఫోన్తో తీసిన వీడియో. వీళ్ళకు తెలియకుండానే వీళ్ళ గదిలో వీళ్ళిద్దరూ మాట్లాడుకునే మాటలు ఏంటా అని, వీళ్ళు ఏ ప్లాన్ చేస్తారని, కావ్యకి ఎటువంటి కీడు చేస్తారని భయంతోనే నేను ఒక ఫోన్ని అక్కడే ఉన్న ఫ్లవర్ వాజ్లో దాచిపెట్టి కెమెరా వీళ్ళకి వీడియో పడేలా చేశాను. అప్పుడే ఈ వీడియోలో బయటపడ్డాయి నిజాలు. ఇంటికెళ్ళి నేను ఆ ఫోన్ ఓపెన్ చేసేసరికి దాంట్లో ఇక నమ్మలేని నిజం బయటపడింది. వీళ్ళిద్దరూ ఒంటరిగా ఉంటారని తెలుసుకొని మా ఆయన గదిలోనే ఉండి ఆ జ్యూసులో విషం కలిపి ఈరోజు ఆంటీ ప్రాణం మీదకు తీసుకువచ్చింది నా భర్తే అంటూ నిజాన్ని నిరూపిస్తుంది స్వప్న.
నిజాన్ని.
ఇక స్వప్న నిజాన్ని నిరూపించడంతో ఒక్కసారే ఇక రాజైతే వీడియో చూసి రుద్రాని రాహుల్ చంప పగలగొడతారు. మీరు ఇంత నీచులని అస్సలు కూడా అనుకోలేదు, తిన్నింటి వాసాలే లెక్క పెడతారా అంటూ ఇక రాజైతే వాళ్ళిద్దరినీ పోలీసులకి అప్పజెప్తాడు. చూశారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలు ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.